సీలింగ్ ఫ్యాన్, సీలింగ్ ఫ్యాన్ అన్న మర్చిపోమాక. ఫ్యాన్ అన్న, ఫ్యాన్, ఫ్యాన్, సీలింగ్ ఫ్యాన్ గుర్తుకు ఓటేసి మీ అమూల్యమైన అతి విలువైన రెండు ఓట్లు సీలింగ్ ఫ్యాన్ గుర్తుకు ఓటేయమంటూ మిమ్మల్ని మీ మనవడు మీ ఇంటి ముందుకు వచ్చాడమ్మా. మర్చిపోమాక. మీ చల్లటి ఆశీర్వాదాల కోసం మీ ఇంటి ముందు నుంచున్నాడప్ప. రెండు చేతులు జోడించి మీకు నమస్కరిస్తూ మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాడప్ప. అక్క మర్చిపోమాకండి. ఫ్యాన్, సీలింగ్ ఫ్యాన్ అదిగోనమ్మా. మచిలీపట్నం ప్రజలకు ఫిషింగ్ హార్బర్.
ఆలోచించి, అసలు ఆలోచించక్కర్ లేకుండా కళ్ళు మూసుకుని ఓటు మనం వేయాల్సింది మాత్రం ఒక్క జగనన్నకే, అవునా కాదా? ఎందుకంటే ఇవాళ కిట్టు గారు లాంటి వాళ్ళ నాయకుల్ని ఆయన మచిలీపట్నంలో ఇక్కడ నించోబెట్టడం అంటే నాని గారు ఉన్నారు, నాని గారు చేయాల్సిన అభివృద్ధి అంతా చేశారు మచిలీపట్నంలో. ఇవాళ చూసుకుంటే పోర్ట్ నానిగారి ఆధ్వర్యంలోనే అది పూనుకుంది, అవునా కాదా? ఎన్ని దశాబ్దాల నుంచి మీరు అందరూ కలలు కంటున్నటువంటి పోర్ట్ అది, అది ఇప్పుడు సంతరించుకుంటోంది నానిగారి ఆధ్వర్యంలో. అలాగే మెడికల్ కాలేజ్, ఇక్కడ మెడికల్ కాలేజ్ వచ్చిందంటే దానికి కారణం కూడా నానిగారికి వచ్చినటువంటి ఆలోచన. ఆ ఆలోచన జగన్ గారి చెవిలో వేయగానే విత్ ఇన్ నో టైం అంటే 5 నెలల్లో దానికి శంకుస్థాపన జరగడం, పనులు మొదలైపోవడము, అది పర్మిషన్లు వచ్చేయడము, పిల్లలు వెళ్ళి చదువుకోవడం, ఫస్ట్ ఇయర్ అయిపోతుంది అప్పుడే, అవునా కాదా? సో మరి ఇదంతా కారణం మన పేర్ని నానిగారు. అలాగే ఇండోర్ స్టేడియంలు సన్నగా చిన్నగా ఉండేటువంటి మచిలీపట్నం రోడ్లు కొంచెం వైండింగ్ అయ్యి కొంచెం వెహికల్స్ వెళ్ళడానికి ఈజీగా, ఇవాళ ప్రతి ఒక్క ఇంటికి ఒక కారు ఉంది, ప్రతి ఒక్క ఇంటికి 2-3 బైకులు ఉంటున్నాయి. మనంతా ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా, ప్రజలకు ఇబ్బందులు లేకుండా ఇవన్నీ జరుగుతున్నాయంటే కారణం పేర్ని నాని గారు. ఇప్పుడు ఆయనకి మచిలీపట్నానికి మనం చేయాల్సింది చేసేసాము అన్న తృప్తి కలిగిందట. అందుకని ఈసారి ఆ బాధ్యతని కిట్టు గారికి అప్పచెప్పారని ఇప్పుడు ఇందాకే నాతో చెప్తూ ఉన్నారు. మరి కిట్టు గారు ఎలా చేయబోతున్నారన్నా అని నేను అడిగితే, స్వతహాగా ఆయనలో ఉన్న నైజం మనుషుల్ని ప్రేమించడం, స్వతహాగా కిట్టుకున్న గుణం ప్రతి ఒక్కళ్ళ సమస్యలు విని తనకి చేతనైనంతలో తను చేయడం, అధికారం లేకపోయినప్పుడే ఇదంతా నేను చెప్పేది. స్వతహాగా కిట్టుకున్న గుణం మనుషుల్ని కలుపుకుపోవడం, ఎవరిని కాదనుకోకుండా తనొక్కడే కనపడాలి అనుకోకుండా అందరినీ తనతో పాటు ఎదగనిచ్చేటువంటి వ్యక్తి కృష్ణమూర్తి గారని నా అభిప్రాయం. మీరు ఎక్కువ చెప్పాలి ఇంకా, అవునా కదా? మరి అలాంటి వ్యక్తి మీకు నాయకుడు అయితే తను ఎదగడమే కాదు, తనతో పాటు మిమ్మల్ని అందరినీ ఎదిగేలా చేస్తారు. మీరందరూ కాలర్ ఎగరేసుకుని మచిలీపట్నంలో తిరిగేలాగా చేయగల వ్యక్తి కృష్ణమూర్తి గారని నేను అంటాను. మీ ఓటు ఎవరికి? సో మరి ఇలాంటి వ్యక్తి ఖచ్చితంగా ఇక్కడ గెలవాలి. ఇక్కడ మళ్ళీ నాని గారు, కృష్ణమూర్తి గారు ఇదంతా కూడా పక్కన పెడితే జగన్ అన్న ఎంత వాలంటీర్ వ్యవస్థను ఆపించాలని చూడడం, పెన్షన్లు ఆపేయడం, ఇవన్నీ చేసి ప్రజల్లో ఉన్నటువంటి ఒక అభిప్రాయాన్ని మార్చే ప్రయత్నం చేస్తున్నారు అవతల పార్టీ వాళ్ళు. కానీ అదేమీ జరగదు. మన అభిప్రాయాలు మారుతాయా? మన నాయకుడిని మనం మార్చుకుంటామా? మన లీడర్ని మారుతామా? ఎవరు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి? 2024 Jagananna once more.
2024 Jagananna once more. మరొకసారి ఏపీకి ముఖ్యమంత్రిగా శ్రీ జగన్మోహన్ రెడ్డి గారే ఉంటారు. సంక్షేమ పాలనలోనే ఆంధ్రప్రదేశ్ సుభిక్షంగా ఉంటుంది. గర్వంగా ప్రతి ఒక్కళ్ళు, ప్రతి పేద కుటుంబంలోని బిడ్డ ఇంగ్లీష్ మీడియం స్కూల్కి వెళ్తాడు, యూనిఫామ్ వేసుకుంటాడు, చక్కగా బ్యాగ్, టై, షూ అన్ని వేసుకుని ఆ బిడ్డను అలా చూడగానే ప్రతి తల్లి కళ్ళల్లో ఎంత ఆనందం అండి. పంపించాలనున్నా కాన్వెంట్ స్కూల్ కి పంపించలేని ఒక పరిస్థితుల్లో ఇలాంటి ఒక సదుపాయాల్ని వాళ్లకు అందుబాటులోకి తీసుకొచ్చిన జగనన్నని కావాలనుకుంటారా, లేకపోతే ఇంగ్లీష్ మీడియం ఎందుకు, తెలుగు ఒకటి ఉంటే సరిపోతుంది కదా, తెలుగుని మర్చిపోతున్నారు అని వంక చెప్పి ఇంగ్లీష్ మీడియం ఆపేద్దాం అనుకున్న వాళ్ళతోటి ఉంటారా? ఎవరితోటి ఉంటారు? మనదంతా ఒకటే పార్టీ, ఒకటే నాయకుడు, ఒకటే మాట, ఒకటే గుర్తు. జై జగన్, జై జగన్. కృష్ణమూర్తి గారు, ఆల్రెడీ నేను మీకు ఇందాక చెప్పాను ఆల్ the best అని, చిన్న సవరణ, కంగ్రాచులేషన్స్.